ఆఫీసులో అమ్మ దండధరుడు. ఇప్పుడు తీరా భోంచేసేటప్పుడు కొద్దిగా 2-3 ముద్దలు తినగానే ఏదో అది ఇది అడుగుద్ది. అడిగిన తర్వాత ఏంటి లాస్ట్ మంత్లో మిమ్మల్ని ఒకటి అడిగాను జ్ఞాపకం ఏంటి చెప్పు, ఏనా బాగుంది కదా చక్కెర పొంగలే, ఏంటి? ఏం లేదు, లాస్ట్ మంత్ అడిగితే ఈసారి జీతాలు వచ్చినప్పుడు తెస్తాను పట్టు చీర. మళ్ళీ పట్టు పట్టావా? పట్టావా అని నాకు అప్పుడే అనుకున్నాను, ఎప్పుడు నువ్వు చక్కెర పొంగల్ చేశావో, ఎప్పుడు నువ్వు పులిహోర చేశావో అప్పుడే నువ్వు పులి అయిపోయావు అనుకో. నువ్వు అయింది పులి, ఆవిడెక్కడయింది? నువ్వు పులిహోర తింటా పులిలాగా మారితే ఆవిడేం చేస్తుంది? ఆవిడ పోతా ఇంకా సరే గతుకు, ఇంకా తెచ్చేది లేదు చచ్చేది లేదు, కానీ గతుకంటావా నన్ను, నాకు వద్దు ఈ మెతుకు, ఇంకా లేనే లేదు పో నీకు నాతో అతుకు. వారే చచ్చేది వస్తుంది. ఎన్ని ఎన్ని సగం తినిపోయేవాడు. ఒకవేళ తిన్నా కూడా లోపల ఆహారం అది అమృతం అవుతా విషం అవుద్దా? ఇంత క్రోధంలో తింటే క్రోధ ప్రాణహర. కొన్ని గ్లాసులు పగలడం ఎందుకని? ఎంతైనా గ్లాసులు కొట్టే ధైర్యం ఏముంది కానీ పూర్వపు రోజుల్లో వేరే, ఇప్పుడేముంది గ్లాసులనే కొట్టగలరు ఎవరైనా సరే. లేదా పొరపాటున మహిళా మండలి వచ్చి కూర్చుంటుంది ముందు, ఇంటి ముందు. ఈ పురుషాధిక్యత నశించాలి. మళ్ళీ సాయంకాలం టీవీలో ఉంటాడు. అందుకని ఎందుకు వచ్చిన బాధ, అర్థమవుతుందా? ఇది పరిస్థితి. అందువల్ల నేను అమ్మగారు చెప్పేది ఏంటంటే, నేను చెప్పేది మీరు వింటారనే ధైర్యం నాకుంది, నమ్మకం కూడా ఉంది కనుక ఇన్ని సంవత్సరాలుగా చూస్తున్నాను కాబట్టి, మీరు మీకు ఏదైనా కావాలనుకోండి, సో మీకు కూడా చాలా తెలియదు వచ్చిన బాధ అది. తెచ్చేవాడికి తినడానికి సంబంధం లేదు, మనం అర్థం చేసుకోండి బాగా. తెచ్చేవాడు ఎలాగో తెస్తాడు, పెడితేనే కదా తెచ్చే, పెట్టకపోయినా తెస్తాడు. తేని వాడికి పెట్టినా తేడు. ఊరికే ఇవన్నీ వేస్ట్ చేసుకోబాకండి ఇంట్లో ఉండే పదార్థాలన్నీ. ఎట్లా చేయాలి, భోంచేసి కూర్చుంటాడు కదా, అప్పుడు అడిగి చూడండి. లేదు మళ్ళీ వస్తాడు కదా ఆఫీస్ నుంచి, కాఫీ తాగిన తర్వాత ఏమండి ఎట్లానండి, తెస్తే తెస్తాడు, లేకపోతే లేదు. తెచ్చాడనుకోండి మళ్ళీ చేసి పెట్టండి, అప్పుడు చేసి పెట్టండి. తేలేదనుకోండి ఉప్పు మీ దగ్గర ఉండే ఉంది కదా, ఇంక మనం చేసేదే ఉంది, 4 రోజులు అదే ప్రయోగం జరిగితే తర్వాత తెస్తాడు అంతే. అర్థమవుతుంది. అందుకని ఎప్పుడు కూడాను భోంచేసేటప్పుడు కలతలు ఉండేటువంటి మాటలు మాట్లాడబాకండి ఎవరు, అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత ప్రాణాపాన సమాయుక్త పచామ్యన్నం చతుర్విధం. మనకు భోజనం చేయడమే తెలుసు కానీ దాన్ని జీర్ణం చేయడం మనకు తెలియదు.
అది భగవంతుని యొక్క కార్యం. ఆహారం జీర్ణమైన తర్వాత అది రసంగా మారితే రసాద్ రక్తం, అక్కడి నుంచి రక్తం తయారవుతూ ఉంది. ఇప్పటి వరకు సైన్స్లో కనిపెట్టలే అసలు రక్తం ఎట్లా తయారవుతూ ఉంది ఎవరికి తెలియదు. అందువల్ల అంత పెద్ద పని జరుగుతూ ఉంది లోపల. అటువంటి జీర్ణక్రియ పరమేశ్వరుని యొక్క అధీనంలో జరుగుతూ ఉంది కనుక, పరమేశ్వర కార్యం నడుస్తూ ఉంది కనుక ప్రశాంతంగా మౌనంగా భోంచేయాలి, లేదా ఆనందంగా భోంచేయాలి తప్ప ఆ భోజన సమయాల్లో విషపూరితమైనటువంటి ఆలోచనలు, క్రోధాలు ఇటువంటి అన్నీ ఉండకూడదు. అందుకని ఆనందంగా పిల్లలకు పెట్టిన తర్వాత స్వామి ఇప్పుడు అన్నాడట, ఒరే మీరు ఇక్కడ కూర్చొని ఉండండి, అదిగో గోవులు చాలా దూరం వెళ్ళిపోయినాయి, అది చూసారా కొండ దాటిపోతూ ఉండయి, నేను పోయి ఆ గోవుల్ని గోవత్సాల్ని మళ్ళించుకొని తీసుకొని వస్తాను అని స్వామి బయలుదేరి అక్కడికి వెళ్ళాడు. ప్లీజ్ సరేనన్నారు వీళ్ళు. తొందరగా వచ్చే కన్నా నేను వస్తానులే అన్నాడు. ఈయన అక్కడికి వెళ్ళిన తర్వాత అవి టర్న్ తీసుకున్నాయి, అట్లా అటు కొండ నుంచి టర్న్ తీసుకున్నాయి. ఇట్లాగే ఉంది భాగవతంలో. స్వామి ఇలా వెళ్ళి ఆ కొండ అట్లా తిరుగుతాడు. తిరిగిన తర్వాత ఒక్కటి కూడా కనపడడం లేదు, ఒక గోవు లేదు, ఒక గోవత్సం లేదు. మొత్తంలో ఆ కొండ కూడా ఎక్కి చూచాడు. వీళ్ళు అనుకుంటున్నారు ఇంకా రాలేదే కన్నయ్య, ఇంకా రాలేదే కన్నయ్య, ఒక్కటి కూడా కనపడలేదు. స్వామి అనుకుంటాడు, ఏంటిది, ఎక్కడికి పోయినాయి ఇన్ని గోవులు, ఇన్ని గోవత్సాలు లేకుండా పోవడం ఏంటి అని అనుకొని ఒక్కసారి పిల్లల్ని చూస్తామని మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరి ఇక్కడికి వస్తే ఒక్క పిల్లవాడు లేడు, ఒక్క పిల్లవాడు లేడు. అది అద్భుతమైన లీలది, బంతి చల్దుంది. ఎందుకంటే బ్రహ్మదేవుడు ఏదో ఒక లీల చూడాలి అని అనుకున్నాడు కదూ, అవి అట్లా టర్న్ ఎప్పుడైతే అయినాయో స్వామి వస్తూ ఉన్నాడో వాటిని అక్కడ మాయం చేశాడు. సృష్టికర్త వాటిని మాయం చేశాడు. మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ పిల్లల్ని మాయం చేశాడు. ఇప్పుడు గోవులు లేవు, గోవత్సములు లేవు, ఏం లేదు, గోపాలురు లేరు, ఆ పిల్లలు కూడా గోపబాలురు కూడా లేరు. అందరినీ మాయం చేశాడు. ఏం చేస్తామో చూద్దాం, ఎటువంటి లీల చేస్తాడో చూద్దామని. ఇది బ్రహ్మకు పట్టింది చూడండి, సామాన్యులకు కాదు బ్రహ్మదేవుడికి పట్టింది. అప్పుడు స్వామి వచ్చి చూస్తాడు, ఆలోచన చేస్తాడు. అక్కడ గోవులు లేవు, గోవత్సములు లేవు, ఇక్కడ గోపబాలురు లేరు. ఇప్పుడు మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళాలి, గోకులానికి వెళ్ళాలి. ఏం చెప్పాలి, ఏం చెప్పాలి ఏమో. గోపాల సుతులు లేరని, గోపాల సుతులు లేరని గోపికలకు చెప్పనేలా.
గోపాలసుతులు లేరని గోపికలకు చెప్పనేలా, గోపాలకులన్ గోపికలు గోపాలకులన్ గోపికలు నలర బాలుర క్రేపుల రూపముల నే చరించెదననుచును. బా, ఏమి లేలది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ గోవులు లేవు, మీ గోత్సవం లేవు, కనిపించలేదు, ఆ గోపబాలురు లేరు అని వాళ్ళతో చెప్పి సాధించేది ఏముంది? ఆ లేని గోవులు, గోపబాలురు, గోవత్సములు, దూడలు అన్నీ నేనే అయిపోతాను. సామాన్యమైన లీల కాదు. శుకబ్రహ్మ సమాధిలోకి వెళ్ళాడంటారు ఇది చెప్తూ ఉండి మధ్యలో. అంత అద్భుతమైనటువంటి లీల. అలా చూస్తూ ఉంటే తయారైపోయాడట. అట్లాగే ఎన్ని గోవులు వచ్చాయో ఉదయం గోకులం నుండి, అన్ని గోవులు, అన్ని గోవత్సములు, అందరు గోపబాలురు అందరు తయారయ్యారు. వాళ్ళ రూపాల్లో ఈయనొక్కడే అన్ని రూపాలకు కనపడతా ఉండాడు. గోవులు ఈయనే, గోవత్సములు ఈయనే, గోపబాలురు ఈయనే. మహాద్భుతంగా అసలు ఎట్లా ఉన్నాయి ఆ రూపాలు. జస్ట్ మెడిటేషన్కి ఇది ధ్యానం చేయొచ్చు శుభ్రంగా. పోతనామాత్యుడు కరముల్ పదములున్ ఆ కరముల్ కరముల్ పాదములున్ శిరంబులవలగ్నంబుల్ ముఖంబుల్ భుజాంతరముల్ ముక్కులు కన్నులు శ్రవణముల్ దంతాదులు దండకాంబర స్రగ్వేణు విషాణ భూషణ వయోభాషా గుణాఖ్యాన నూత్న రతుల్ వేడ్వడకుండ దాల్చే విభుడు వత్సార్భక ఆకారముల్ విభుడా వత్సార్భకార్ ఆకారముల్. విచిత్రం. కరముల్ చేతులు చూస్తే ఎవరెవరి చేతులు ఎట్లా ఉన్నాయో అట్లాగే ఉండే. అది అక్కడ ఇప్పుడు చేతులు ఒకటి నల్లగా ఉంటే నల్లగానే ఉండే, ఒకడికి ఈ వేలు పొట్టిగా ఉందనుకోండి అట్లాగే ఉంది పొట్టిగా. ఎవరెవరి చేతులు ఎలా ఉండాలనో అలా ఉంది, కలర్ ఎలా ఉండాలనో అట్లాగే ఉంది. కర్రముల్ పాదములు, పాదములు కూడా అట్లాగే ఉన్నాయి. శిరంబులు ఏమి డిఫరెన్స్ లేకుండా తలలు కూడాను అలాగే వాళ్ళకి ఎట్లా ఉన్నాయో అట్లాగే ఉన్నాయి. అవలగ్నంబుల్ నడుములు కూడా, ఎందుకంటే పిల్లలకి ఇప్పుడు స్నానాలు చేయిస్తారు వాళ్ళు గోపబామలు, అప్పుడు ఆ నడుములు కూడాను వాళ్ళు స్నానాలు చేయించినప్పుడు ఒకే విధంగా ఉండాలి. మళ్ళీ ఇంతకుముందు మా పిల్లవాడికి ఇక్కడ ఎత్తుగా ఉన్నది, ఇప్పుడు తక్కువగా ఉందనే డిఫరెన్స్ రావడానికి లేదు. అందువల్ల నడుములన్నీ కూడాను ఒకే విధంగా ఉన్నాయి. అవలగ్నంబుల్ ముఖంబుల్ భుజాంతరముల్, ఆ భుజములు, ముక్కులు, కన్నులున్, శ్రవణముల్ చెవులు, దంతాదులు. చక్కటి పలవరస ఉండేవాడికి చక్కటి పలవరస.